ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. భక్త మహాశయులకు విజ్ఞప్తి. విషయం ఏమనగా, మార్చి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులలో BharathiSankaraPetham ఆధ్వర్యంలో అహోరాత్రత్రయం అనగా మూడు రోజులు డెబ్భై రెండు గంటల సేపు నిర్విరామముగా మహన్యాసపూర్వకంగా శతరుద్రాభిషేకము, అలానే రుద్రమంత్రంతో రుద్రాన్ని సంపుటి చేసేటువంటి మహాయోగ మంత్ర ప్రక్రియ సాధన అనగా మహాపాశుపత ప్రయోగము, అలానే అఘోర పాశుపత మృత్యుంజయ హోమము, శివ కళ్యాణము, అగ్ని పూజ, ఇటువంటి మహావైదిక క్రతువులను త్రయాహ్నిక దీక్షగా, త్రయాహ్నిక దీక్ష అనేటువంటిది అందరికీ తెలియటం కోసము అహోరాత్రత్రయ అనగా మూడు ఉదయాలు మూడు రాత్రులు వెరసి ఆరో తారీఖు ఉదయం నుంచి తొమ్మిదో తారీఖు ఉదయం వరకు నిర్విరామముగా మూడు వందల అరవై శివలింగాలకు ప్రత్యేకంగా చేసేటువంటిది క్షీరాభిషేకము, అలాగే నవగంధాభిషేకము. నవగంధములు చాలా దివ్యమైనటువంటిది, విశేషమైనటువంటిది. అందులో చంద్ర సమిధతో తీసేటువంటి గంధం రుణాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. అలానే మారేడు గంధం ఐశ్వర్యాన్ని అమితంగా అందిస్తుంది. తులసి గంధం కుటుంబాన్ని, మన యొక్క కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబాన్ని సౌఖ్యవంతంగా ఉంచుతుంది. జిల్లేడు గంధం కుటుంబంలో ఏ ఒక్కళ్ళకి కూడా ఆత్మపీడ అంటారు, అంటే మానసిక సంక్షోభాలు అనేటువంటివి ఏవీ లేకుండా అది మనిషిని పరిపూర్ణంగా కాపాడుతుంది. అలాగే జమ్మి గంధం, ఈ జమ్మి చెట్టు కర్ర నుంచి తీసేటువంటి గంధం అనేటువంటిది ఈ యొక్క శని బాధలు, అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, ఈ యొక్క బాధలు ఏమీ లేకుండా మనిషిని మానసిక ప్రశాంతతగా అట్టిపెడుతుంది. అలానే రక్త చందనం, ఆ ఎరుపు గంధం అనేటువంటిది సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహంతో నిరోగ శతాయుష్కులే ఉండడానికి చాలా దోహదపడుతుంది. అలానే చందనం మామూలుగా గంధపు కర్ర సౌభాగ్యాన్ని వృద్ధి తీసుకొని వస్తుంది.
అలానే కృష్ణ తులసి అనేటువంటిది ఈ దంపతుల మధ్య ఎలాంటి అన్యోన్యత లోపం అనేటువంటిది వచ్చినా పూర్తిగా వాటి నుంచి నిర్వీర్యం చేసి దంపతులుగా దంపతులను లేదా కుటుంబాన్ని కూడా అన్యోన్యత అనేటువంటి దాంట్లో ఒక ముడివేసేటువంటి బంధాన్నిగా ఏర్పాటు చేస్తుంది. అటువంటి ఇవి గంధాలను తీసుకోవడం, అలానే పుష్పములు, పత్రములు, ప్రత్యేకంగా బిల్వాభిషేకం, అక్కడ బిల్వోదకం. ఈ బిల్వోదకం అనేటువంటిది అభిషేకం చేసేటువంటి పరిస్థితి ప్రత్యేకమైన విధానాన్ని అనుసరించి ఉంటుంది. దానికి పై స్థాయి విషయంలో ఐదు వృక్షాల నుంచి తీసేటువంటి క్షీరం, ఆ పాలతో స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకం లింగోద్భవ సమయంలో. ఆ పంచక్షీరాలు కూడా ఈశ్వరుడికి సంబంధించి సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచముఖ పరమేశ్వరుడైనటువంటి ఈశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి సద్యోజాతాది ఆ సద్యోజాతాది పంచమంత్రాలతో విశేషముగా లింగోద్భవ సమయంలో ఆ ఒక్క ఐదు రకాల వృక్షాల నుండి తీసుకువచ్చేటువంటి క్షీరంతో అభిషేకం. అనంతరం అక్కడ ఆయనకి భస్మాభిషేకం జరుగుతుంది. ఆ భస్మాభిషేకం అనేటువంటిది చక్కగా ఆవు పిడకల్ని కాల్చి వస్త్రగాలితం పట్టి వచ్చినటువంటి భస్మాన్ని స్వామివారి మీద వరష రూపంలో పడేటట్టుగా భస్మాభిషేకం, అనంతరం హరిద్రాభిషేకం, ఇటువంటివన్నీ కూడా ఈ మూడు రోజుల పాటు, మూడు ఉదయాలు మూడు రాత్రులు. ఇప్పటి వరకు కూడా మనం ఎన్నో అభిషేకాలు విని ఉంటాం, కానీ ఇటువంటి ఒక్క మహామంత్ర యోగ సాధన ప్రక్రియని ఎవ్వరూ చూసి ఉండరు. అటువంటి మహాదివ్య యోగ సాధనను ప్రారంభం చేస్తున్నాం. నాలుగు సంవత్సరాలుగా దీని మీద ఎన్నో రకాల సాధనలు చేసి ఏ విధానాన్ని అనుసరించాలి, లోకోపకారం కలగాలి అనంటే ఏ విధానంలో ఏ మంత్రాన్ని ఏ రకంగా మనం అక్కడ జరపవలసి ఉంటుంది అనేటువంటి అనేక ప్రక్రియలని తీసుకొని అవంతికాపురం ఉజ్జయినీనందు సంకల్పం చేసి అక్షరలక్ష పంచాక్షరిని కూడా ప్రారంభం చేసి పూర్తి చేయడం జరుగుతున్నది. మన ఒక్క జీవితంలో ఇలాంటి ఒక్క మహాశివరాత్రిని ఆరు తరాల వరకు చూసి ఉండలేదు క్రితం వరకు. తర్వాత మరలా మరలా ఎప్పుడు చూస్తామో మనకెవ్వరికీ కూడా తెలియదు. అంతటి అద్భుతమైనటువంటి యోగ దివ్య రమ్య మహాశివరాత్రిది. మనమందరము కూడా సాధ్యమైనంత వరకు ఈ మహాక్రతువునందు పాల్గొనే ప్రయత్నం చేద్దాము. అయితే ఈ రుద్రాభిషేక అనంతరము ఈ మూడు రోజులు కూడా స్వామివారి మీద ఉంచినటువంటి రుద్రాక్షమాల యాభై నాలుగు పూసలతో రెండు ముఖాల రుద్రాక్షల్ని కూడా అందులో సమ్మేళనం చేయడం జరుగుతుంది. మూడు ముఖాలు, నాలుగు ముఖాల రుద్రాక్షల్ని, ఆరు ముఖాల రుద్రాక్షల్ని కూడా తెప్పిస్తున్నాము. ఆ రుద్రాక్షల్ని కలిపి స్వామివారి మీద వేసి మూడు రోజులు ఆరాధన అయిన తర్వాత నాలుగవ రోజు అనగా తొమ్మిదవ తారీఖు ఉదయం ఆ యాభై నాలుగు పూసలతో ఉన్నటువంటి ఆ రుద్రాక్ష మాలల్ని ఈ పాల్గొన్న వారందరికీ కూడా అనుగ్రహ ప్రసాదంగా ఇవ్వటం జరుగుతుంది. అయితే మరికొంతమందికి అక్కడ కైలాస యంత్రమును, అనగా ఇక్కడ మనం ఇందులో ఫోటోలో చూస్తున్నాం ఎదురుకుండా మూడు వందల అరవై రుద్రాక్షలతో కైలాస యంత్రాన్ని స్థాపించడం జరుగుతుంది. ఆ స్థాపించినటువంటి కైలాస యంత్రం ఏదైతే ఉంటుందో ఆ కైలాస యంత్రముని కొంతమందికి స్వామివారి అనుగ్రహ ప్రసాదంగా కూడా అందజేయటం జరుగుతుంది. అదేంటండి, మేము డబ్బులు కట్టాం కదా, మాకు అది ఇవ్వచ్చు కదా అని కొంతమంది అడగవచ్చు. అన్యథా భావించవద్దు. అది ఎవరికి ఇస్తున్నాము అని అంటే మామూలుగా ఈ ఒక్క మహాక్రతువుని భుజాన వేసుకునే వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు, స్వామి సరే మీరు ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు, మీరు ఒక్క విధానాన్ని చెప్తే మేము మేము లెక్క వేస్తే అది చాలా ఎక్కువగా ఉంది ఖర్చు, కాబట్టి ఆ ఖర్చులో పాల్గొనేటువంటి భాగ్యాన్ని మాకు కూడా కలిగించండి అని కొంతమంది అడిగి ఉన్నారు. యథావకాశం గ్రహాను యథావకాశం ప్రతిగ్రహాను, మీ అవకాశాన్ని అనుసరించి మీరు పాల్గొనండి అంటం జరిగింది. దానికి సంబంధించి కానీ కొంతమంది ఏవైతే నవగంధాలు కావచ్చు, నల్ల పసుపు కావచ్చు, పాలు మనకు సుమారుగా కావాల్సింది నాలుగు వందల లీటర్ల వరకు పాలు, ఈ పాలు కావచ్చు, అందులో వాడేటువంటి నెయ్యి మామూలుగా మనకు బయట ఆరు వందల రూపాయలకి కిలో నెయ్యి దొరుకుతుంది. కానీ మేము ఇక్కడ వాడేటువంటిది ఎప్పుడైనా సరే మన పీఠం నందు వాడేటువంటి ఒక ఆవు నుంచి తీసినటువంటి పాలు, వాటిని కాచి తోడివేయిగా వచ్చిన పెరుగు, ఆ పెరుగు నుంచి తీసినటువంటి వెన్న, దాని నుంచి వచ్చినటువంటి నెయ్యి, అది మనకు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇటువంటివన్నీ కూడా అయ్యేటువంటి ఖర్చుని భరించేందుకు గాను కొంతమంది భక్తి శ్రద్ధలతో ముందుకు వచ్చి ఉన్నారు. వారికి ఈ యొక్క మహాకైలాస యంత్రము అనేటువంటిది ఏదైతే ఉన్నదో మీకు కనిపించేటువంటిది, దాన్ని ప్రసాదంగా అందించడం జరుగుతుంది. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెబుతున్నాము అంటే, ఆ రోజునాడు కొంతమందికి ఆ ఒక కంఠమాలలుగా యాభై నాలుగు పూసలు ఇచ్చి మరికొంతమందికి ఈ యొక్క కైలాస యంత్రం ఇస్తున్నప్పుడు మాకు ఇవ్వట్లేదేంటి మాకు ఇవ్వట్లేదేంటి అని ఎవరికి వాళ్ళకి మనోవేదన ఉంటుంది. అది అప్పుడు ఉండకుండా ఉండాలి అని అనే ఉద్దేశ్యంతో ఆ రోజునాడు తగాదాలు గొడవలు కాకుండా ఉండాలన్న ఒక ఉద్దేశ్యంతో ఆ రకంగా అందులో సేవలో విశేషంగా పాల్గొనే పాల్గొనాలి అని ముందుకొచ్చిన వారికి ఆ ఒక కైలాస యంత్రాన్ని ఇవ్వదలిచాము అని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది వచ్చి ఉన్నారు కనుక వాళ్ళ కోసం మేము సంకల్పం చేసుకుని ఉన్నాము. ఆ రోజు నాడు ఇస్తుంటే మాకు ముందే తెలియజేయచ్చు కదండి, మేము కూడా పాల్గొనే వాళ్ళము అనేటువంటి మాట ఎవరి నోటి నుంచి రాకుండా ఉండేందుకు గాను ఆ విషయాన్ని కూడా ఇక్కడ మేము తెలియజే తెలియజేయడం జరుగుతుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.